హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel jai prajarajyam 2029. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియోలన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి.
Pan India super star Prabhas హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో వచ్చిన కల్కి చిత్రం ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ చిత్రం విజయంలో మహాభారత ఘట్టాలు కీలక పాత్ర పోషించాయి. పూర్తిస్థాయి మహాభారతం కాకుండా కొంత పార్ట్ మాత్రమే ఉన్న ప్రేక్షకులు కల్కిని ఆదరించడానికి ఆ ఘట్టమే కీలకంగా మారింది. మహాభారతంలో ఉన్న ఆకర్షణే అది. ఎన్నిసార్లు తీసినా, ఎంతమంది తీసినా మహాభారతం ప్రేక్షకాదరణ పొందుతూనే ఉంటుంది. కల్కిలో కొంత పార్ట్ నాగశ్విన్ తీస్తేనే అంతగా ఆకట్టుకున్న మహాభారతం దేశం గర్వించదగిన దర్శకుడు rajamouli పూర్తిస్థాయి భారతాన్ని ఆవిష్కరిస్తే ఆ చిత్రాలు సృష్టించే రికార్డులు ఎవరికీ అందనంత ఎత్తులో ఉంటాయి. మహాభారతమే ఒక అతిపెద్ద మల్టీస్టారర్ స్టోరీ. ఎన్ని పాత్రలు, ఎంతమంది హీరోలు! మహాభారతంలో అత్యంత కీలకమైన పాత్రలు 10కి పైనే ఉంటాయి. శ్రీకృష్ణుడు, భీష్ముడు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ, ద్రౌపది, కుంతి, ఏకలవ్యుడు, ద్రోణుడు, ధృతరాష్ట్రుడు, విదురుడు, శకుని, ఘటోత్కచుడు, అభిమన్యుడు, గాంధారి. ఇందులో హీరోయిజం ఉట్టిపడే పాత్రలు 7-8 ఉంటాయి. ఆ పాత్రలో స్టార్ హీరోలు ఎవరు చేస్తే బాగుంటుంది అనేది సినిమా అభిమానులకు, మహాభారతం అభిమానించే వారికి ఎప్పుడూ చర్చనీయాంశమే. rajamouli మహాభారతం తీయాలనేది తన కోరిక అని చెప్పినప్పటి నుంచి అందులో ఏ పాత్ర ఎవరు చేస్తే బాగుంటుంది అనే చర్చ నడుస్తూనే ఉంది. ఆ చర్చల్లో కర్ణుడి పాత్ర prabhas చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం జనాల్లో బలంగా ఉంది. బహుశా ఆ జనాభిప్రాయమే కల్కి దర్శకుడు నాగశ్విన్ వరకు చేరి కల్కిలో prabhas తో కర్ణుడి పాత్ర వేయించారేమో. ఇప్పుడు కల్కి విడుదల తర్వాత rajamouli మహాభారతం మరోసారి చర్చనీయాంశమైంది. కల్కిలో అర్జునుడి పాత్ర పోషించిన విజయ్ దేవరకొండపై సోషల్ మీడియాలో జరిగిన ట్రోలింగ్ గురించి తెలిసిందే. మరి rajamouli మహాభారతం తీస్తే అర్జునుడి పాత్రలో ఎవరిని ఎంచుకుంటారు? మహాభారతం మీద తెలుగులో ఎన్నో చిత్రాలు వచ్చినా పూర్తిస్థాయి మహాభారతాన్ని ఏ చిత్రము చూపించలేదు. అది సాధ్యం కాదు కూడా. మహాభారతాన్ని 3-4 భాగాలుగా తీస్తే క్లుప్తంగా చెప్పగలుగుతారు. మహాభారతం అంటే దూరదర్శన్లో ధారావాహికంగా వెలువడిన బిఆర్ చోప్రా తీసిన మహాభారతమే కళ్ల ముందు కదలాడుతుంది. భీష్ముడిగా ముఖేష్ ఖన్నా, శ్రీకృష్ణుడిగా నితీష్ భరద్వాజ్, కర్ణుడిగా పంకజ్ ధీర్, దుర్యోధనుడిగా పునీత్ ఇస్సార్, భీముడిగా ప్రవీణ్ కుమార్, అర్జునుడిగా అర్జున్ ఫిరోజ్ ఖాన్, ద్రౌపదిగా రూపా గంగూలీ, ధర్మరాజుగా గజేంద్ర చౌహాన్ అద్భుతంగా తమ పాత్రకు ప్రాణప్రతిష్ఠ చేశారు. మరి rajamouli తీసే మహాభారతంలో ఈ పాత్రలకు భారతీయ చిత్ర పరిశ్రమలో ఎవరిని ఎంచుకుంటారు? ఏ యోధుడి పాత్రకు ఏ స్టార్ హీరోని ఎంచుకుంటారు? ఇప్పుడు చూద్దాం. శ్రీకృష్ణుడి పాత్రలో సూపర్ స్టార్ మహేష్ అద్భుతంగా ఉంటారు. టాలీవుడ్ లో అందగాడంటే మహేష్ బాబే. శ్రీకృష్ణుడి పాత్రకు ఇప్పటి జనరేషన్ లో ఆయనైతేనే న్యాయం చేయగలరు. భీష్ముడి పాత్రకు సరిపోయినట్లు ముగ్గురు ఉన్నారు. బిఆర్ చోప్రా మహాభారతంలో భీష్ముడిగా కనిపించిన ముఖేష్ ఖన్నా, amithab బచ్చన్లు భీష్ముడి పాత్రకు సరిగ్గా సరిపోతారు. rajamouli మహాభారతాన్ని మరో 5-6 ఏళ్ల తర్వాత కానీ తీయలేరు. అప్పటికి amithab మరీ వయసు మీద పడి ఉంటారు. మరో ఆప్షన్, అంతటి యోధుడి పాత్ర చేయాలంటే మెగాస్టార్ చిరంజీవి చేయగలరు. దుర్యోధనుడి పాత్రకి hrithik roshan బాగుంటారు. రాణా కూడా బాగుంటారు. అయితే అత్యంత కీలకమైన దుర్యోధనుడి పాత్రకు స్టార్డమ్ ఉన్న హీరోనే కావాలనుకుంటే హృతిక్ రోషనే కరెక్ట్. ధర్మరాజు పాత్రకు తమిళ హీరో surya బాగుంటారు. అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్లను కూడా ధర్మరాజు పాత్రకు పరిశీలించవచ్చు. ఇక భీముడి పాత్రకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ పర్ఫెక్ట్ గా ఉంటారు. ఆయన ఆల్రెడీ యమదొంగ మూవీలో యముడి గెటప్ వేసి అలరించారు. గెటప్ పరంగా యమధర్మరాజుకి భీమసేనుడికి దగ్గర పోలికలు ఉంటాయి. కేజీఎఫ్ స్టార్ yash ని కూడా భీముడి పాత్రకు పరిశీలించవచ్చు. హృతిక్ దుర్యోధనుడు అనుకుంటే ఆయనను ఢీకొనే పాత్రలో ఎన్టీఆర్, yash ఇద్దరూ బాగుంటారు. ఇక కర్ణుడిగా prabhas కి ఆల్టర్నేటివ్ లేదు. కల్కిలో కర్ణుడిగా అలరించిన prabhas నే rajamouli కూడా కర్ణుడి పాత్రకు ఎంపిక చేసుకుంటారంటంలో సందేహం లేదు. ఇక కల్కిలో అర్జునుడి పాత్రలో విజయ్ దేవరకొండపై ట్రోల్స్ వచ్చినప్పుడే అర్జునుడిగా ramcharan నటించి ఉంటే కల్కి మరో రేంజ్ లో ఉండేది అన్న కామెంట్స్ వినిపించాయి. అర్జునుడిగా చరణ్ ఏఐ చిత్రాలు కూడా బాగా వైరల్ అయ్యాయి. కర్ణుడిగా prabhas, ఆయన చిన్న తమ్ముడైన అర్జునుడిగా ramcharan చేస్తే ప్రేక్షకాభిమానులు కన్నుల పంటే. ద్రౌపదిగా కీరా అద్వానీ అయితే బాగుంటుంది. రుక్మిణిగా కీర్తి సురేష్ బాగుంటుంది. ఇక మహాభారతంలో ఒక మెరుపులా మెరిసే పాత్ర ఏకలవ్యుడు. మహావీరుడు అర్జునుడిని మించిన వాడని పేరు పొందిన ఏకలవ్యుడి పాత్రలో పవర్ స్టార్ pavan kalyan నటిస్తే సినిమాకే స్పెషల్ అట్రాక్షన్ గా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన jai prajarajyam 2029 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.